VG24 NEWSకి స్వాగతం. హన్మకొండ సర్క్యూట్ గెస్ట్ హౌస్ నుండి కేఎల్ఎన్ కాలనీ సర్కిల్లో నూతనంగా డెంటల్ డాక్టర్ దామేర విలియం కేర్ ఏర్పాటు చేసిన స్కై డెంటల్ క్లినిక్ను ముఖ్య అతిథిగా హాజరైన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా డెంటల్ డాక్టర్ దామేర విలియం కేర్ మీడియాతో మాట్లాడుతూ, దంత సంబంధిత వ్యాధులకు త్రినగరి ప్రజలు స్కై డెంటల్ క్లినిక్ను సంప్రదించాలని కోరారు. సామాన్య ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందిస్తామని తెలిపారు. నగర ప్రజలు, పలు కాలనీల ప్రజలు స్కై డెంటల్ క్లినిక్లో డెంటల్ సేవలు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో యెరూషలేం church father pastor reverend doctor Damera Isaac హాజరై ప్రత్యేక ప్రార్థనలు చేసి దామేర విలియం కేర్ని దీవించారు.
ఈ దినం స్కై డెంటల్ అనే క్లినిక్ని మేము ఓపెన్ చేసి ఉన్నాము. దీనికి రిబ్బన్ కటింగ్ గాను మాకు మన ప్రియతమ నాయకులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు వచ్చి దీన్ని ఆవిష్కరించారు. మరియు ఇక్కడ ముఖ్యంగా ఈ హనంకొండ, వరంగల్, కాజీపేట ప్రజలందరికీ ఇక్కడ దంత చికిత్సలు అందించాలని నేను డాక్టర్ కేరిని మేము ముందుకు వచ్చి ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ జరగబోయే ప్రతి క్లినిక్ని మేము వెరీ కేర్ఫుల్ అండ్ క్లీన్గా మేము చేయాలని ఉద్దేశంతో మేము ముందుకు వచ్చి ఉన్నాము. అండ్ ఇక్కడ మరి ముఖ్యంగా ఇది ఎస్టాబ్లిష్ చేయబడిన ప్రాంతం సర్కిట్ హౌస్ రోడ్, కేఎల్ఎన్ రెడ్డి కాలనీలో, ఈ సర్కిల్ కేఎల్ఎన్ రెడ్డి సర్కిల్లో ఆవిష్కరించబడి ఉన్నది. మీరు మీ అందరికీ, ఈ పట్టణ నివాసులందరికీ ఆహ్వానం పలుకుచున్నాము. అండ్ ప్రతి ప్రతి ట్రీట్మెంట్ని మేము కేర్ఫుల్గా, క్షుణ్ణంగా చేయాలని మేము ఉద్దేశంతో మేము దీన్ని ప్రారంభించి ఉన్నాము. అండ్ ఎస్పెషల్గా ఈ ఏరియా వారికి అనగా లైక్ కేఎల్ఎన్ రెడ్డి, ఎక్సైజ్ కాలనీ, అదాలత్ మరియు ఇతర హౌసింగ్ బోర్డ్, ఎన్జిఓస్ కాలనీ, ఈ ప్రాంతం అందరికీ మేము సహకారంగా ఉండాలి, అందించాలి, సేవలు అందించాలనే ఉద్దేశంతో మేము ముందుకు వచ్చి ఉన్నాము.
సార్, ఈ హాస్పిటల్ యొక్క
డెంటల్లో ప్రాముఖ్యమైన ప్రత్యేకత ఏంటంటే, మనకు ఏ డెంటల్ హాస్పిటల్, ఏ వివిధ హాస్పిటల్కి వెళ్తే మనకు ఉన్నది లేనిది అని కాకుండా ప్రిసైజ్ అండ్ స్పెసిఫైడ్గా వర్క్ చేయాలనే ఉద్దేశం మరియు ఇంప్లాంట్స్, ఎస్పెషల్గా ఇంప్లాంట్స్ కాన్సన్ట్రేట్ చేసి చేయాలనే ఉద్దేశంతో మనం ముందుకు వెళ్ళొచ్చు.
సార్, మీ గతంలో
నేను ప్రీవియస్గా వివిధ సంస్థలలో పనిచేసి ఉన్నాను. నేను ఢిల్లీలో ఢిల్లీలో ఒక 1 ఇయర్ చేసి ఉన్నాను. అండ్ మరియు క్లో డెంటల్ అనే like national hub క్లో డెంటల్ అనే ఉంటుంది. దాంట్లో కూడా నేను హైదరాబాద్లో ఒక 2 ఇయర్స్ వర్క్ చేశాను. మరియు జూబ్లీ హిల్స్లో వివిధ క్లినిక్స్లో ఎస్థెటిక్ డెంటల్స్ అనే వివిధ క్లినిక్స్లో నేను వర్క్, కార్పొరేట్ క్లినిక్స్లో నేను వర్క్ చేసి ఉన్నాను.